Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. ఆయన స్టోరీస్ అన్నిటికీ కాపీరైట్స్ వర్తిస్తాయి. దయచేసి వీటిని ఆయన పర్మిషన్ లేకుండా ఏ ఛానల్లోనూ అప్లోడ్ చేయకండి. అలా చేస్తే ఆయన లీగల్గా ప్రొసీడ్ అవుతారు. ఫ్రెండ్స్, దయచేసి మీలో ఎవరైనా కానీ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారి అర్జున్ అమృతనే కాదు, అరవింద నేత్రే కాదు, ఇంకే స్టోరీ అయినా కానీ వేరే ఏ ఛానల్లో అయినా వింటున్నట్లయితే దయచేసి నాకు మెసేజ్ చేయండి. నేను ఇమ్మీడియట్గా రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన లీగల్గా ప్రొసీడ్ అవుతారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం అరవై తొమ్మిదవ భాగం. అందరూ వెళ్ళిపోగానే ఏదో ఆలోచిస్తూ నెమ్మదిగా లోపలికొచ్చిన అమృత ఒకసారి కళ్ళు గట్టిగా మూసుకొని తెరిచి నవ్వుతూ ఇల్లంతా పరికించి చూసింది. చాలా పెద్ద ఇల్లు, ఎంత లేదన్నా ఐదారు బెడ్రూమ్స్ ఉంటాయి. కిచెన్ కూడా విశాలంగా ఉంది అనుకుంటూ చూస్తుంటే, ఏంటి అలా చూస్తున్నావు అంది అంజలి. ఎంతైనా నా ఇల్లు కదా, ఎలా సర్దుకోవాలా ఏంటోనని చూస్తున్నా. అబ్బో అంతేలే, ఎంతైనా పెళ్ళవగానే నాది అనే స్వార్థం వచ్చేస్తుంది. ఇంతకీ మాకు ఏ రూమ్ ఇస్తున్నావో? ఆడపడుచువి కదా, నీ ఇష్టం, ఎక్కడ కావాలంటే అక్కడ ఉండు, నేనేమీ అనుకోను అంటూ నవ్వుకుంటుంటే ప్యాకర్స్ అండ్ మూవర్స్ నుండి లగేజ్ రావడంతో ఇద్దరూ అటువైపు వెళ్లారు. అదేంటంజు, సామానంతా వీళ్ళెవరో తెచ్చారేంటి? మన ఊర్లలోలాగా అన్నీ మనమే ప్యాక్ చేసుకోవాల్సిన అవసరం లేదు అమృత. వీళ్ళకి కాంటాక్ట్ ఇస్తే ఇలా బాక్సులలో ప్యాక్ చేసి ఏదీ మిస్ అవ్వకుండా నీట్గా తెచ్చిపెడతారు. మనం ఇంకా సర్దుకోవడమే. అలాగా అంటూనే వాళ్ళు తెచ్చిపెట్టినవన్నీ ఒక్కోటి తీసి సర్దుతున్నారిద్దరు. ఇదిగో ఇవన్నీ నా లగేజ్, నేను నా రూమ్లో సర్దుకుంటా. మరి ఇవన్నీ? అవన్నీ మీ ఆయనవే. కానీ ఇలా ఉన్నాయేంటి? ఏముంది, అన్నయ్యకి అంత టైం ఉండదు, ఇష్టం వచ్చినట్టు ఉన్న క్లీన్ చేసుకునేంత ఇంట్రెస్ట్ ఉండదు, అందుకే అన్నీ చిందరవదనగా ఉన్నాయి, ఎలా పెట్టుకుంటావో నీ ఇష్టం అని చెప్పి తన లగేజ్ తీసుకుని వెళ్ళిపోయింది అంజలి. దేవుడా, ఒరే అర్జున్, నా మీద ఎగరమంటే ఇంతెత్తు ఎగురుతావు, ఇందులో ఒక్కటన్నా కరెక్ట్గా ఉన్నాయా? అన్ని బుక్సు, బట్టలు, పేపర్లు, డాక్యుమెంట్లు, బాబోయ్ అనుకుని నడుముకి చెంగు దోపుకొని ఒక్కోటి తీసి సర్దడం మొదలెట్టింది. ఏ బట్టలు అవి సపరేటుగా, ఫైల్స్ అన్నీ ఒక సైడ్, బుక్స్ అన్నీ ఒక సైడ్ నీటుగా సర్దుతుంటే అంజలి తన పని అయిపోయాక, అమ్మయ్యా బెడ్రూమ్ సంగతి అయిపోయింది, కాసేపు పడుకొని ఇద్దరం మిగతా పని చూసుకోవచ్చు అనుకుని బెడ్ మీద వాలింది. ఇదేంటి అంజు ఇంకా రాలేదు అనుకుంటూ పైకొచ్చిన అమృత తను నిద్రపోతుండడం చూసి నవ్వుకొని, పాపం బాగా అలసిపోయినట్టుంది అనుకుని డోర్ దగ్గరగా వేసి వెళ్ళిపోయింది. కాసేపటికి బద్ధకంగా అంజు నిద్ర లేచి వచ్చేసరికి ట్రాన్స్పోర్ట్ వాళ్ళు తెచ్చిన డబ్బాలు కానీ అక్కడి సామాన్లు కానీ ఏవీ కనిపించలేదు. ఇల్లంతా అద్దంలా తలతలా మెరుస్తూ ఎక్కడ వేలాడదీసిన వాల్ హ్యాంగర్స్ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్తో అందంగా చూడముచ్చటగా అనిపిస్తుంటే మొత్తం చూస్తూ కిచెన్లోకి రాగానే అక్కడ కూడా నీట్గా సర్దేసి ఉంది. అమ్మో అమ్మో! చీర చొంగుతో ఏదో తుడుస్తూ, ఆ అంజు, కాఫీ తాగుతావా? కాఫీ సరే, ఇదంతా నువ్వు ఒక్కదానివే చేశావా? అవును. ఎందుకే, నేనొచ్చేదాన్నిగా, పోనీ నన్ను లేపాల్సింది. పర్వాలేదులే, ఇదేం పెద్ద పని, నేను చేసేశాను. నీకేం బాధగా లేదా? బాధ ఎందుకే? నేను మహారాణిలా నిద్రపోతే నువ్వేమో. పిచ్చిదానా, నేనేమైనా ఎవరికో చేస్తున్నానా? ఇది నా ఇల్లు, నా బావ ఇల్లు, నా ముద్దుల మరదలు నిద్రపోతుంటే నా ఇల్లు నేను సర్దుకున్నా, దీనికి బాధెందుకు? నువ్వెళ్ళి కూర్చో, నేను కాఫీ తీసుకొస్తా. నాకు నీ చేత్తో టీ కావాలి. నవ్వి, సర్లే పద. అదేంటి అర్జున్, ఆ అమృతకి విడాకులిచ్చేస్తానని చెప్పి మళ్ళీ ఇంట్లో పెట్టుకున్నావేంటి అని అడిగింది నేహ. మా బాబు నన్ను అలా అడ్డంగా ఇరికించేశాడు. అందుకని నీ పల్లెటూరి మరదల్ని భార్యగా యాక్సెప్ట్ చేస్తున్నావా? అది జరగని పని. మరెందుకు సైలెంట్గా ఉన్నావు? ఎందుకంటే డైవర్స్ రావాలి అంటే మేమిద్దరం కంపల్సరీగా ఆరు నెలలైనా కలిసి ఉండాలి కాబట్టి. ఈలోపు తన మీద ఇష్టం ఏర్పడితే? నవ్వి, అది జరగదు, thank God అనుకుని, కానీ అర్జున్, నీకు అమ్మాయి అంటే ఎందుకు ఇష్టం లేదు అని అడిగింది నేహ. అది నీకు చెప్పినా అర్థం కాదులే. కానీ సీరియస్గా అయినా నువ్వెందుకు నా విషయంలో ఇంతలా ఎగ్జైట్ అవుతున్నావు నేహ? అబ్బే అదేం లేదురా, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి కదా, నీ మ్యారీడ్ లైఫ్ ఇలా అవ్వడం నాకు నచ్చలేదు అంతే. ఇక వెళ్ళి నీ కొత్త ప్రాజెక్ట్కి మార్కెటింగ్ ఎలా చేయాలో ఆలోచించు అని సీరియస్గా చెప్పడంతో సరేనని వెళ్ళిపోయింది నేహ. ఈవినింగ్ అర్జున్ ఆనంద్ ఇంటికొచ్చేసరికి ఇల్లంతా అద్దంలా మెరుస్తుండడం చూసి, ఈ వదిన మరదళ్ళిద్దరూ నీట్గా సెట్ చేసేశారు బావా. నేను కాదు నందు, ఇదంతా అమ్మునే చేసింది అంటూ వచ్చింది అంజలి. మరి నువ్వేం చేశావు? తిని పడుకున్నావా? అవును, అలా పడుకున్నాను, ఇలా లేచేసరికి తను చేసేసింది. ఇంతలో బయటకొచ్చిన అమృత, అన్నయ్య వచ్చేసారా? కాఫీనా టీనా? నీ ఇష్టమమ్మా, నువ్వేం తెచ్చినా పర్వాలేదు. నవ్వి, అర్జున్ మరి నీకు? తన వైపు సీరియస్గా చూస్తూ వెళ్ళిపోయాడు తప్ప ఏమీ చెప్పలేదు. వాడికేం కానీ మా ఇద్దరికి టీ తీసుకొచ్చేయమ్మా. సరే అన్నయ్య అని లోపలికెళ్ళింది. రూంలోకి రాగానే ధూపపు స్మెల్ ప్లెజెంట్గా అనిపిస్తుంటే రూమ్ మొత్తం ఒకసారి చూసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు అర్జున్. సోఫాలో రిలాక్స్డ్గా కూర్చుని తన వెనక్కు వాల్చగానే గప్పుమంటూ ముక్కు పుటాలను కొట్టింది అల్లం టీ స్మెల్. కళ్ళు తెరిచి చూడగానే టీ అంటూ నవ్వుతూ తన ముందు కప్పెట్టింది అమృత. అక్కర్లేదు. టీ అక్కర్లేదా? నేను చేసిన టీ అక్కర్లేదా? చిరాగ్గా తెలిసి అడగడం ఎందుకే? అయితే నేను చేశాను కాబట్టే అక్కర్లేదన్నమాట. కానీ చేసింది నేనైనా ఇది నీ డబ్బుతో చేసిందే అర్జున్. అయినా పట్టుకుంది నువ్వు కదా. ఓ అయితే ఎక్కడ నా చెయ్యి తగిలితే నాకు పడిపోతావునని. ఏయ్, నీ పేడ మొహానికి అంత సీన్ ఉందనుకుంటున్నావా? అప్పుడు హ్యాపీగా తాగు. ఇక నా చేత్తో పట్టుకున్నాను అంటే నువ్వే అన్నావు కదా నేను పని మనిషినని, అలా అనుకో సరిపోతుంది.
నిజమే, ఈ ఫీల్ ఏదో బాగుంది. You are a maid, what a beautiful word కదా. నవ్వి అవును అంటూ కప్పంచించింది. సిప్ చేయబోతూ ఆనందేడి? మీ బావ మీ చెల్లెళ్ళతో ఉన్నాడు. వాళ్ళు కొత్తగా పెళ్ళైన వాళ్ళు, కొంచెం ఏకాంతత కోరుకుంటారు. అందరూ నీలా బండలా ఉండరు. ఏంటే నోరు లేస్తుంది? నోరున్నది లేపడానికే. మొగుడు పెళ్ళాలంటే అలా ఉంటారు, అంత అన్యోన్యంగా. ఏ మాట కామాటే చెప్పుకోవాలి. ఆనంద్ అన్నయ్యకి అంజు అంటే పంచప్రాణాలు తెలుసా? అందరికీ ఆ అదృష్టం ఉండద్దు, కొందరు ఉంటారు. పక్కనే పెళ్ళామున్నా గోడ కొట్టిన సున్నంలా చెలించరు. నీ మొహానికి అదొక్కటే తక్కువ. చూడు, నువ్వు ఇంట్లో ఉంటుంది కేవలం మీ మామయ్య వల్ల. ఆ ఇంట్లో ఎలాగైతే పైసా ఖర్చు లేకుండా ఇన్నేళ్లు పెరిగావో ఇక్కడ కూడా అంతే. ఎటు పని మనిషివి కదా, పని చేస్తున్నావు కాబట్టి తిండి పెడతా, అంతేకాని ఇంట్లో ఉంటున్నావు కదా అని అంతకుమించి ఇంచు కూడా ఎక్స్పెక్ట్ చేయకు అని చెప్పి కప్ చేతిలో పెట్టి రూంలోకి వెళ్ళిపోతుంటే, నిజమే, ప్రతి భార్య ఇంటికి జీతం లేని పని మనిషి లాంటిదే. భార్యని నువ్వనుకుంటే సరిపోదు, నేననుకోవాలి. అది ఈ జన్మలో జరగదు అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోయాడు అర్జున్. పెన్ దగ్గర నుండి పేపర్ వరకు నీట్గా అరేంజ్ చేసిన స్టడీ టేబుల్ మీద ఉన్న తన ఫోటో చూసి నవ్వుకుని సిస్టమ్ ఆన్ చేసుకున్నాడు అర్జున్. టైం గడుస్తున్నా తనకి వర్క్ తప్ప భోజనం మాత్రం గుర్తురాదు. అమృత భోంచేసి వచ్చి కూర్చొని, పాపం ఆనందన్నయ్య నీకోసమే చూస్తున్నాడు అర్జున్ అనగానే తల కూడా తిప్పకుండా నేను తర్వాత చేస్తాను, వాళ్ళని తినమని చెప్పు. సరేనని ఆనంద్ అంజులకి అన్నీ సర్వ్ చేసింది. అంజు ఇంకొద్దిగా. వద్దమ్ము, ఇక్కడే ఉంది, తను కిచెన్లో ఉందిలే ప్లీజ్ అని మత్తుగా వినిపిస్తున్న మాటలకి కిచెన్లో ఉన్న అమ్ము ఒళ్ళంతా చెమటలు పడుతుంటే బయటికి వెళ్ళలేక కిచెన్కి అటాచ్డ్గా ఉన్న బాల్కనీలో ఒకచోట కూర్చుండిపోయింది. సరదాగా సంతోషంగా కబుర్లు చెప్పుకుంటున్న వాళ్ళ నవ్వులు వినిపిస్తుంటే ఎక్కడో బాధ. తన జీవితంలో ఇలాంటి అదృష్టం తనకొస్తుందా, లేదంటే తన జీవితం మోడులా మిగిలిపోతుందా అనుకుంటూనే కన్నీళ్లు పెట్టుకుంటుంటే అమ్మూ అమ్మూ అని అంజలి పిలవడంతో వస్తున్నా అంటూ కళ్ళు తుడుచుకుంది అమృత. టైం పదైనా ఎంతకీ అర్జున్ రాకపోవడంతో ప్లేట్లో అన్నీ సర్వ్ చేసుకుని తీసుకెళ్ళింది. అమ్మయ్యా, ఇప్పటికీ క్లియర్ అయింది అనుకుంటుంటే టేబుల్ మీద ప్లేట్ తీసుకొచ్చి పెట్టింది. నాకొద్దు, తీసుకెళ్ళు. ఎందుకొద్దు? కొందరి మొహాలు చూస్తే ఆకలి చచ్చిపోతుందిలే. ఆకలి ఎప్పుడూ చచ్చిపోదు, టైం దాటిందంటే గుర్తొస్తుంది. నోరు మూసుకుని తిను, ఖాళీ కడుపుతో పడుకోకూడదు. ఏమక్కర్లేదు, తీసుకెళ్ళు. నువ్విలా ఎందుకు వింటావు అనుకుని తనే ప్లేట్లో కలుపుతుంటే, ఏయ్ ఏం చేస్తున్నావు? అర్జున్ తలని గట్టిగా పట్టుకొని ఇదిగో ఇలా పెడుతున్నా అంటూ నోట్లో పెట్టింది. ఏయ్ ఏం చేస్తున్నావే, వదులు అని అరుస్తున్నా వదలకుండా పట్టుకొని నోట్లో పెడుతుంటే, వదలవే, నాకు ఊపిరాడట్లేదు, నాకొద్దు. వద్దంటే కుదరదు, మొత్తం తినే వరకు వదిలిపెట్టను అని చెప్పి ప్లేట్ మొత్తం కంప్లీట్ చేసిగానీ వదల్లేదు. తను వదలడం ఆలస్యం, తను ముందుంది ప్లేట్ ఎక్కడో దూరంగా విసిరేయబడింది అర్జున్ చేతిలో. ఏంటే తమాషాగా ఉందా? నేనేమైనా చిన్నపిల్లాన్నా? వద్దంటే నోట్లో పెడుతున్నావు?
ఒక్కోసారి నీ ప్రవర్తన చూస్తే అలానే అనిపిస్తుంది అనడం ఆలస్యం. తన చెంప పగిలిపోయింది. చెంప మీద చేయి పెట్టుకుని కంటినిండా నీళ్లతో చూస్తుంటే ఇప్పుడు కూడా అనిపిస్తుందా అని విసురుగా తన భుజం పట్టుకుని దగ్గరికి లాక్కుని, ఇంకోసారి ఇలా మొగుడు పెళ్ళామంటూ నా చుట్టూ తిరిగావంటే చంపేస్తాను జాగ్రత్త, పోయికెన్నుండి అని విసురుగా తోసేశాడు. ఒక్క మాట కూడా మాట్లాడకుండా కింద పడిన ప్లేట్ తీసుకుని వెళ్ళిపోయింది అమృత. దీని దెబ్బకి నా ఇంట్లో నాకు మనశ్శాంతి కూడా లేకుండా పోయింది అనుకుంటుంటే డోర్ తీసుకుని మళ్ళీ వచ్చింది. ఏంటి మళ్ళీ వచ్చావు? నిద్రొస్తుంది, నిద్రపోవద్దా? ఇక్కడా? ఇంకెక్కడ పడుకోవాలి? ఇంకో రూంలోకి వెళ్ళు. కుదరదు, ఇక్కడే ఉంటాను. అయినా కొత్తగా పెళ్ళై పక్క రూంలో పడుకుంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారో తెలుసా? ఏమనుకుంటారు? నీలో ఏదో తేడా అనుకుంటారు. అమ్మో అరవకు, ఇక్కడే ఉన్నాను. మన మధ్య ఏముందో మనకి తెలుసు, బయటి వాళ్ళకి తెలీదు. తర్వాత నీ ఇష్టం. అయినా నీ బెడ్ మీదేం పడుకోండ్లే, నువ్వేం భయపడకు అంటూనే కింద బెడ్షీట్ పరుచుకొని పడుకుంది. ఇది కావాలనే చేస్తుంది అనుకుని విసుగ్గా బెడ్స్ మీద మరో సైడ్కి తిరిగి పడుకోగానే బెడ్ లైట్ వెలుతురులో అటువైపుకు తిరిగి పడుకున్న అమృత చెంప మీద ఎర్రటి చారలు, తను గట్టిగా పట్టుకోవడం వల్ల మోచేతి దగ్గర నల్లగా కమిలిపోయిన చర్మాన్ని చూడగానే పెదవుల మీద రాక్షసంగా నవ్వు మెదిలి కోపంగా తన వైపు చూశాడు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. నీకెంత డబ్బిస్తే కావాలంటే అంతిస్తాను. ఆ అమృత మాత్రం బతకూడదు అంటున్నాడు చలపతి. సరే అయ్యగారు, మీరు చెప్పినట్టే చేస్తాను అంటున్నాడు సైదులు. ఎవ్వరికీ అనుమానం రాకూడదు. మొగుడు పట్టించుకోవట్లేదని అదే ఆత్మహత్య చేసుకుని చచ్చిందని అందరూ అనుకోవాలి. ఒంటి మీద ఎక్కడా గాయం కానీ చంపిన గుర్తులు కానీ ఉండకూడదు. నా గురించి మీకు తెలీదా అయ్యగారు? పెద్దాయన్ని ఎంత నేర్పుగా తప్పించాను, తెలిసి కూడా మాట్లాడడం ఏం బాలేదు. షో, మెల్లిగా, ఎవరన్నా విన్నారంటే అంతే సంగతులు. సరేనయ్యగారు, నేనిక వెళ్ళొస్తాను. కానీ పనయ్యాక ఇప్పటికప్పుడే నా దగ్గరికి రాకు. సరేనని వెళ్ళిపోతుంటే నానా నానా అంటూ వచ్చాడు ప్రవీణ్. ఏంట్రా? నాకెలాగైనా అమృత కావాలి. అదేమైనా బొమ్మనుకున్నావా కావాలంటే ఇవ్వడానికి? అయినా దానికి పెళ్ళయింది. అందుకే నేను ఒకటి ఆలోచించాను. ఏంటది? పొరపాటున పెళ్ళైనందుకే వాడితో పెళ్లి జరిపించారు కదా, మరి నాతో శోభనం జరిగితే చచ్చినట్టు నాతో పెళ్లి జరుగుతుంది కదా. నోరు ముయ్యరా సన్నాసి వెధవా, అలా చేస్తే అందరూ కలిసి నిన్ను చితగ్గొడతారు. నోరు మూసుకుని పో. ఇంకెక్కడికి పోను? ఆ రఘురామయ్య అమృతని అర్జున్ గడి దగ్గర వదిలేసి వచ్చాడంట. ఏంటి, అది ఊరు నుంచి రాలేదా? అదేగా చెప్పేది. రాకపోవడమేంటి? కొంపతీసి ఇద్దరూ కలిసిపోయారా అనుకోగానే గుండె ఆగినంత పనయ్యింది చలపతికి.
హాయ్ అమృత అన్న నేహ గొంతుకి తల తిప్పి చూసింది అమృత. మీరు? నేను అర్జున్ ఫ్రెండ్ నేహాని. హా గుర్తున్నారు, రండి కూర్చోండి. ఆయన ఇంట్లో లేరు. ఆయనా? వాణ్ణి నువ్వు ఇంత రెస్పెక్ట్గా పిలుస్తావా అంటుంటే నవ్వి రండి ముందు కూర్చోండి అంది నే అమృత. నువ్వు వచ్చినప్పటి నుండి కలవలేదు కదా, అందుకే ఒకసారి చూసి వెళ్దామని వచ్చాను. ఏం తీసుకుంటారు? ఏమొద్దులే, ఇలా కూర్చో. ఇంకేంటి, ఎలా ఉంది కొత్త కాపురం? ఇబ్బందిగా నవ్వుతుంటే పాపం మా అర్జున్ తన పెళ్లి గురించి, తను చేసుకోబోయే అమ్మాయి గురించి చాలా కలలు కన్నాడు. అంటే అంటే ఏముంది, చాలా అందగత్తె అయ్యుండాలి, బాగా చదువుకోవాలి, పెద్ద ఉద్యోగం చేయాలి, అలానే ఇంగ్లీష్లో బాగా మాట్లాడుతూ తన ఫ్రెండ్స్తో కలిసిపోవాలి, ఇలాంటివి చాలానే ఉన్నాయి. కానీ ఏం చేస్తాం, పాపం వాడి కలలన్నీ కలల్ని చేస్తూ నువ్వు వాడి జీవితంలోకి వచ్చావు. మీ పెళ్ళైపోయినప్పటి నుండి వాడెంత బాధపడుతున్నాడో తెలుసా? ఏంటోలే, వాడెంత బాధపడినా చేసేదేముంది. నిజంగానే మా బావ అంతలా బాధపడ్డాడా? పడ్డాడా అంటావేంటి అమృత, అప్పటి వాడు కనీసం అన్నం కూడా సరిగ్గా తినట్లేదు. బాధగా? నిజంగానా? అవును, పాపం అందుకేనేమో రాత్రి నేను పెట్టానని అన్నం కూడా సరిగ్గా తినలేదు అనుకుంటూ బాధపడుతుంటే నేహ కన్నింగా చూస్తూ, ఏ మాట కామాటే, మీ బావ ముందు నువ్వు అస్సలు సెట్ అవ్వలేదు. బట్ కాంప్రమైజ్ మ్యారేజ్, ఏం చేస్తాం. అదే నాలాంటి అమ్మాయి అయితే అర్జున్కి అన్ని విషయాల్లోనూ కేర్ చేసేది. సరేలే, నీకేమైనా హెల్ప్ కావాలంటే అడుగు. నేను ఈరోజు నుండి నీ ఫ్రెండ్ని, సరేనా? సరేనంటూ తలూపింది. ఇక నేను వెళ్ళొస్తాను, వాడికి ఏమైనా చెప్పాలంటే నాకు చెప్పు, నీ పేరు ఎత్తినా నన్ను కొట్టేసేలా ఉన్నాడు అని నవ్వుతూ చెప్పి వెళ్ళిపోయింది నేహ. నా వల్ల వాడు ఇంత బాధపడుతున్నాడా అనుకుంటూ బాధపడుతుంటే అమల్ అమలు అంటూ వచ్చింది అంజలి. కళ్ళు తుడుచుకుని, ఆ అంజు, ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు? ఏం లేదు. ఎవరైనా ఏమైనా అన్నారా? లేదు. మరింకేంటి? మీ అన్నయ్య పక్కన నేను అస్సలు సరిపోను కదా, అనవసరంగా తనతో నా మెల్లో తాళి కట్టించుకున్నా. వద్దని ఆ రోజే చెప్పుంటే ఇప్పుడు వాడికి ఇంత బాధ ఉండేది కాదు. ఉన్నట్టుండి ఏమైందే నీకు, ఇలా మాట్లాడుతున్నావు? ఏం కాలేదు, వాడేమో బాగా చదువుకున్నాడు, నేనేమో చదువురాని మొద్దుని. ఎవరన్నా వస్తే కనీసం రెండు ముక్కలు ఇంగ్లీష్లో కూడా మాట్లాడలేను. చూడు ఎలా ఉన్నానో, అచ్చం పల్లెటూరి మొద్దులా. నన్ను ఊరికి పంపించేవే, నా వల్ల మీరు కూడా ఇబ్బంది పడతారో ఏంటో. ఎటు వాడికి పెళ్ళయిందని ఎవ్వరికీ తెలియదు కదా, నేను వెళ్ళిపోతాలే. నోర్ముయ్, పిచ్చి పిచ్చి ఆలోచనలు మానేయ్. నీకెవరు చెప్పారు ఇవన్నీ? అన్నయ్య చెప్పాడా? లేదు కదా. అసలు నేను బయటికి ఎందుకు వెళ్ళాననుకున్నావు? నీకోసమే. నా కోసమా? హా, పద, నిన్నొక చోటికి తీసుకెళ్తాను. అన్నయ్య వచ్చేసరికి కాసేపట్లో నిన్నెలా మారుస్తానో చూడు అంటూ లాక్కెళ్తుంటే, ఎక్కడికే? చెప్తాను పదా అంటూ తీసుకెళ్ళింది. అర్జున్ ఇంటికొచ్చి ఫ్రెష్ అయి సోఫాలో కూర్చోగానే నిన్నటిలా కమ్మటి వాసనతో ఫేస్ ముందు కాఫీ కనిపించింది. కానీ ఎప్పుడూ చేతి నిండా గాజులతో అందించే చెయ్యి మాత్రం ఈరోజు సింగిల్ బ్యాంగిల్తో నెయిల్ పాలిష్తో కొత్తగా కనిపిస్తుంటే తల తిప్పి చూశాడు అర్జున్.